వీళ్ళు ఏమంటారంటే పద్దాక రిక్షా ఓడితో పోల్చాడండి. ఏది చిరంజీవి రిక్షా ఓడితో పోల్చాడు. బాగేనండి, భలే ఎగ్జాంపుల్ తెచ్చాడు. ఏమనంటే చిరంజీవి కోటీశ్వరుడు. కోటీశ్వరుడైన చిరంజీవి ఆయన సినిమా తీయటానికి, రిక్షావాడు సినిమా తీయటానికి వచ్చాడు. ఆయన షూటింగ్ ప్లేస్కి ఎట్లా వస్తాడు? బెంజ్ కారులో వస్తాడు. కోటీశ్వరుడు కదా. ఆయన బెంజ్ కారులో నుంచి కిందకి దిగటానికి డోరు తీసి ఆయన్ని షూటింగ్ ప్లేస్లోనికి తీసుకుని పోయి ఆయన బట్టలన్నీ కూడా మార్చేసి రిక్షా వాడు బట్టలేసి ఒక రిక్షా ఇంకొకళ్ళు ఆ తీసుకొస్తే ఈయన ఎక్కి ఈయన ఈయన షూటింగ్ చేస్తాడు. సాయంకాలం అయింది. మళ్ళీ ఈ రిక్షాను అక్కడ పెట్టేసేసి ఈయన బట్టలు తీసేసి మళ్ళీ సూటు పోటేసుకుని మళ్ళా కారు వేసుకుని వెళ్ళిపోతాడు. అంటే చిరంజీవి రిక్షా వాడా? రిక్షా వాడా? చిర కోటీశ్వరుడైనటువంటి చిరంజీవి రిక్షావాడి యొక్క పాత్రని వేసి మరలా ఆయన కోటీశ్వరుడుగా వెళ్ళిపోయాడు. సరే, అలా అనుకున్నా సరే దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు కుమారుడుగా భూమి మీదకి వచ్చాడు అనుకుందాం. తన పాత్ర అయిపోయింది. పాత్ర అయిపోయిన తర్వాత మరలా తిరిగి ఆయన ఏమైపోవాలి? దేవుడైపోవాలిగా. దేవుడైపోయాడా? లేదే, దేవుని పక్కన కుడి పార్శ్వమున కూర్చున్నాడు కదా. ఆడికెళ్ళి ఏమన్నాడు? నేను ఇక్కడ కూడా రిక్షా వాడినే, I mean నేను ఇక్కడ కూడా కుమారుణ్ణే అని అన్నాడుగా. దేవుని గురించి, తండ్రి గురించి నా దేవుడు అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారిని రిక్షా వాడి పాత్రకి ఇచ్చేసారండి మన వాళ్ళందరూ కూడా. ఒమ్మో, వీళ్ళది ఏం తెలివి అసలు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారికి క్యారెక్టర్ ఏంది? ఇప్పుడు చిరంజీవి క్యారెక్టర్ రిక్షా వాడు రీలా రీలా రీల్, నటన, యాక్టింగ్, నిజం కాదు, రియల్ కాదు, రీల్. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు రీలా రీలా? మరి రిక్షా వాడు అన్నారుగా. అంటే ఇప్పుడు చిరంజీవి ఎలాగో యాక్షన్ నటన చేశాడో రిక్షావాడు ఆ సినిమాలో, ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా కుమారుడుగా నటన చేసి యాక్టింగ్ చేసి వెళ్ళాడంట. అంటే ఇదంతా నిజం కాదైతే. అరే మనం నిజం అనుకున్నామే యేసుక్రీస్తు గురించి. ఆయన చూపిన ప్రేమంతా యాక్టింగే, ఆయన చెప్పిన మాటలన్నీ యాక్టింగే, ఆయన్ని కొట్టారుగా అది కూడా యాక్టింగేగా, నిజం తప్పలు కాదా? ఇప్పుడు చిరంజీవిని కొట్టారా? రిక్షావాడి సినిమాలు కొట్టారా పోలీసులు? అంటే కొట్టారా? ఇప్పుడు అంటే చిరంజీవి నిజంగానే కొట్టారా? నిజంగానేనా? ఆయన అబ్బ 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 అంటూ ఉంటాడు. రియల్ కాబట్టి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు రియల్ కాబట్టి కొడుతుంటే అబ్బ అంటే నిజం కాదా, యాక్టింగా?
యేసు నిజంగా కొట్లా, నిజమైన దెబ్బలు కాదు అది, ఆయన నిజంగా సిలువైలా. మరి అబ్బా అన్నాడుగా, అంటే ఏంటంటే నిజం కాదా, యాక్టింగా? అవ్వా, అస్సలు ఏమన్నా మైండ్ ఉందండి అసలు వాడికి? యేసుక్రీస్తు యాక్టింగ్ చేశాడా? యాక్టింగ్ అయింది, రిక్షా వాడిలో యాక్టింగ్ అంటండి ఆయన. ఓరి నాయన, యేసుక్రీస్తు వారిని ఎంత అవమానపరుస్తున్నారండి నేటి త్రిత్వవాదులు. దేవుడంట రిక్షా వాడుగా వచ్చినట్లుగా కుమారుడుగా వచ్చి యాక్టింగ్ అంత అది రియల్ కాదు, మన కొరకు ప్రాణం పెట్టింది నిజంగా అదైతే యాక్టింగ్ అంతా ఎంత యాక్టింగే, ఎంత రియల్ రియల్ కాదైతే. యేసుక్రీస్తు వారిని అవమానపరచట్లేదండి. అంటే యేసుక్రీస్తు వారు వేషాలు మార్చే వేషధారా? చిరంజీవి ఇంట్లో ఒక డ్రెస్ చేస్తాడు, ఏమండి, బిఎండబ్ల్యూ కారులో ఒక డ్రెస్ చేస్తాడు, రిక్షా వాడిగా షూటింగ్లో ఒక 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 అంటే వేషధారి. చిరంజీవి ఎవరు? ఎవరైనా వేషధారి అంటే వేషాలు మార్చేవాడు, సినిమాలు వేసేవాడు ఆయన. మరి ఇప్పుడు ఈయన ఎవరు? యేసుక్రీస్తు వారు, ఆయన వేషధారే మీ లెక్క ప్రకారంగా. ఒకనాటి వేషధారుల గురించి యేసు ఏం మాట్లాడాడు? పైనేమో సున్న కొట్టినోళ్ళలాగా తెల్ల తెల్ల బట్టలు వేసుకుంటారు, కంపు కొడుతున్న లోపల అని చెప్పలేదా? వేషధారులకు నిత్య నరకమని ఆయన చెప్పలేదా? ఇన్ని మాటలు చెప్పిన యేసుక్రీస్తు వారు వేషధారిగా బ్రతికాడా ముప్పై మూడున్నర సంవత్సరాలు రిక్షా వాళ్ళలాగా? యేసుక్రీస్తు వారిని అవమానపరుస్తున్నారు నేటి ఇక త్రిత్వవాదులు. ఆయనకు ద్రోహం కదండి, యేసుక్రీస్తు వారికి ద్రోహం కదండి. యేసుక్రీస్తు వారికి ద్రోహం చేస్తే ఏమైంది మీకు చెప్పనా? చెప్పనా? అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చూద్దాం.
ఈ యూదా ద్రోహము వలన
ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందుగా పడి నడిమికి బద్దలైన నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. ఏమండి, ఈయన ఉరి పెట్టుకున్నాడు. ఎవరు? యూదా. యూదా ఉరి పెట్టుకుని అక్కడి నుంచి పడిపోయి నడిమి బద్దలైపోయి పేగులు మొత్తం బయటకు వచ్చేసింది. అబ్బో, ఆ సన్నివేశం వింటేనే మనకు భయంకరంగా ఉంది, చూస్తే ఇంకెలా ఉంటుందో. ఉరి పెట్టుకున్నాడు, అది కాస్త మరి ఇరిగిపోయిందేమో, పడ్డాడు, నడుము ముక్కలైపోయింది, పేగులు మొత్తం బయటకు వచ్చింది కదండి. అది చూస్తే వికారంగా అనిపిస్తుంది మనకి. అంత భయంకరమైన చావు తెచ్చాడు యూదా. ఎందుకో తెలుసా? పైన ఏముంది? ఈ యూదా ద్రోహము వలన. ఏం ద్రోహం చేశాడు ఆయన? ఏం ద్రోహం చేశాడంటే యేసును అప్పగించాడు అబ్బాయి.
యేసుక్రీస్తు డబ్బుల కోసం ముప్పై రూపాయల కోసం అమ్మేశాడు ఆయన. యేసుక్రీస్తు వారిని అమ్మటమే ద్రోహం. అంటే యేసుక్రీస్తు వారికి ద్రోహం చేసిన యూదా పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, యేసుక్రీస్తు వారికి ద్రోహం చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో మీకు అర్థం అవ్వాలి. యేసుకి మనం ద్రోహం చేయకూడదండి. అమ్మో, ఆయన గొప్ప వ్యక్తి అండి, మహానుభావుడు యేసు, మహానుభావుడండి. ఎంత గొప్పగా బ్రతికాడు, ఎంత గొప్పగా జీవించాడు. మన కొరకు ఇంత ప్రాణం పెట్టి తన రక్తం అంతా కూడా దారపోసి, ఏమండి, తండ్రి చెప్పిన మాట మనందరినీ రోమపత్రికలో ఉంటుంది, ఒక మంచివాడి కోసం మరొక మంచివాడు ప్రాణం పెడితే పెట్టచ్చేమో, కానీ ఒక చెడ్డవాడి కోసం మరొక మంచివాడు ప్రాణం పెడతాడా అంటే అది జరగని పని. చెడ్డవాళ్ళమైన మన కోసం ఎంత ప్రాణం పెట్టి ఎంత త్యాగం చేస్తే యేసుక్రీస్తు వారిని వేషాలు మార్చి వేషధారిగా, నాటకాల రాయుడిగా యేసుక్రీస్తు ద్రోహం చేస్తే మనము యూదా పరిస్థితి ఏమైందో అలాంటి పరిస్థితి అవుతుంది. రేపు త్రిత్వవాదుల యొక్క గతి ఇదే అవుతుంది. రాసి పెట్టుకోండి, త్రిత్వవాదుల యొక్క పరిస్థితి ఇదే అవుతుంది.